హాయ్ అండి, welcome back to my channel Kavya Daily Diaries. ఎలా ఉన్నారండి? మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను బాగున్నాను. కొత్తగా ఎవరన్నా ఛానల్ చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు కనుక కంటెంట్ నచ్చితే లైక్ చేయండి. నా మీ వీడియోలు కూడా చూసేసి డైలీ ఫాలో అవ్వండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను పంచమి రోజు చేసుకున్న వారాహిదేవి పూజ అన్నమాట. చాలా సింపుల్గా చేసేసుకుంటానండి. మనం ఈ తొమ్మిది రోజులు చేయకపోయినా ఇదొక్క రోజు చేసుకుంటే ఆ తొమ్మిది రోజులు చేసుకున్న ఫలితం అనేది వస్తుందంట. నేను యూట్యూబ్లో వీడియోలో చూసాను అనమాట. అందుకనే ఈరోజు అనేది చేసుకున్నానండి. అంటే లేడీస్కి తొమ్మిది రోజులు చేయాలంటే కొంతమందికి కుదరదు కదా, నాకు అదే ప్రాబ్లం అనమాట. అందుకనే ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే ఇలాంటి యూట్యూబ్లో సెర్చ్ చేశానండి. ఒక్కరోజు చేసినా సరే పర్వాలేదా, లేకపోతే మూడు రోజులు చేసినా పర్వాలేదా అని చెప్పి. అయితే దాంట్లో అయితే పంచమి రోజు చేసుకుంటే చాలా మంచిది అని చెప్పేసి ఉంది. అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు అయితే పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. పూజ వీడియో వచ్చేసి లాస్ట్లో ఉంటుంది. ఇంకా దానికోసం అయితే ప్రిపరేషన్ అనమాట. ముందుగా ముందుగా పొద్దున్న ఉతుక్కున్న బట్టలన్నీ నీట్గా మడత పెట్టేసుకొని పెట్టేసుకున్నాను. మీకు ఒక విషయం చెప్పాలండి, ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే మన ఇల్లు ఎప్పుడు నీట్గా, అంటే ఎక్కడ ఉతికిన బట్టలు అక్కడ ఉండకుండా, అంటే కుప్పలు పెట్ కుప్పల కింద పెట్టుకుంటాం. ఒక్కొక్కసారి ప్రతి ఇంట్లోనే ఒక్కొక్కసారి ఆడవాళ్ళకి టైం దొరకకపోతే అట్లా పెట్టేసుకుంటాం కదా. అలా పెట్టుకోకుండా ఎప్పటికప్పుడు మడత పెట్టేసుకున్నాం అనుకోండి, లక్ష్మీదేవికి అలా ఉంటే ఇష్టం అంట. అలాంటి ఇల్లును చూస్తే నేను ఇంట్లో ఉండాలి అనుకుని వస్తుందన్నమాట. అందుకని చెప్పి నేను కూడా ఇలాంటి ఇలాంటి టాపిక్ ఒకటి యూట్యూబ్లో చూసాను. అప్పటి నుంచి నేనైతే మంచిగా ఇలా చేసుకుంటున్నాను. ఇంకా గుమ్మాలైతే తుడిచేసుకున్నాను కదా. మాపు పెట్టుకునేటప్పుడు అయితే నేను కల్లుప్పు ఉంటుంది కదండి, రాళ్ళుప్పు, అది కంఫర్ట్ ఇంకా పసుపు వేసుకొని ఒక్కసారి అయితే ముందుగా ఆ వాటర్తో అయితే ముందుగా తడిగుడ్డ పెట్టేసుకొని తర్వాత మంచి వాటర్తో అంటే నార్మల్ వాటర్తో అయితే పెట్టుకుంటానండి. కల్లుప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోతుందన్నమాట. ఎవరైనా ఇప్పటి వరకు ట్రై చేయకుంటే ఒకసారి ట్రై చేయండి, చాలా మంచి రెమెడీ అన్నమాట. మనం మనం ఇల్లు మాపు పెట్టుకునేటప్పుడు లైజాల్ వేసుకుంటాము, అలాంటప్పుడు ఒకసారి ఇది వేసుకొని ట్రై చేయండి, చాలా పాజిటివ్గా ఉంటుంది. ఏమన్నా నెగిటివ్ ఉంటే పోతుంది. ఎవరికన్నా నచ్చితే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది వచ్చేసి నేను చూపించే వీడియోలో అయితే ఇదన్నమాట. ఇంకా మాప్ అయితే పెట్టేసుకున్నాను కదా, గడపకైతే మంచిగా పసుపు అనేది రాసేసుకొని కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకుంటున్నాను. నేను ఇవన్నీ చేస్తున్నప్పుడే నాకు చాలా మంచి వైబ్రేషన్స్ అనేవి వచ్చాయండి. పసుపు గడపను చూస్తేనే నాకు ఎలాంటి నెగిటివ్ థాట్స్ రాకుండా పూజ చేసుకునే ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. అందుకనే నేను మంగళవారం శుక్రవారం ఖచ్చితంగా మాపు పెట్టుకున్న తర్వాత అయితే ఖచ్చితంగా గడపకైతే ఇలాగ పసుపు అనేది రాసుకొని కుంకుమ బట్టలు పెట్టుకుంటాను. ఇంకా ముగ్గు అయితే ఈ విధంగా వేసుకున్నానండి, చాలా సింపుల్గా. ఇంకా ఇదంతా అయిపోయింది కదా. తర్వాత అయితే మా పాప అయితే లేచేసింది కదా, ఆమెకైతే జ్యూస్ చేసి పెట్టేస్తే ఆమె ఇంకా ఆడుకుంటుందని చెప్పేసి జ్యూస్ అయితే చేశానండి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చింది, తన దగ్గర ఉన్న సాఫ్ట్ టాయ్స్తో అయితే ఆడుకుంటుంది. ఒకసారి మా పాప దగ్గర ఉన్న బొమ్మల టూర్ అయితే చేస్తానండి. ఎన్ని బొమ్మలు ఉంటాయంటే చాలా బొమ్మలు అయితే ఉంటాయి. అది ఫుల్ వీడియో అయిపోతుంది అనమాట. ఒక్కసారి తీసి చూపిస్తాను. తన బర్త్డేకి, ఫస్ట్ బర్త్డేకి నేను మేము వీడియో తీసామన్నమాట. దాంట్లో అయితే అన్ని బొమ్మలు అయితే కొనాల్సి వచ్చింది. ఇంకా ఫ్రెష్ అయిపోయి తలస్నానం చేసేసి మంచిగా శుద్ధిగా రెడీ అయిపోయాక ఇప్పుడైతే నేనైతే అమ్మవారికి అయితే పూజ అయితే చేసేసుకుంటున్నాను. చూసారా, ఒత్తులు అనేవి కుంకుమ కుంకుమతో కలిపానండి. అంటే వారాహి అమ్మకి రెడ్ కలర్ అంటే ఇష్టమంట. ఇంకా అందుకనే ప్రత్యేకంగా ఈరోజు మా పూజ గది అంతా రెడ్ కలర్తో అలంకరించేసి అమ్మవారికి కూడా ప్రసాదము నైవేద్యం అన్నీ చూపించేశాను. పానకం అంటే చాలా ఇష్టం అంట, ఇంకా అదైతే చెల్లించేశానండి. ధూపం కూడా చూపించేశాను. ఇంతేనండి నా పూజ. నూట ఎనిమిది ఆ మంత్రాలు ఉంటాయి కదా, అవైతే చదువుకున్నాను అనమాట. నాకైతే ఎలా చేసుకోవాలనేది తెలీదు, నాకు వచ్చిన విధంగా అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఈ విధంగా వారాహిదేవిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన కోరికల కోసం కాకుండా అమ్మవారి అనుగ్రహం ఉంటే మనం ఏమనుకున్నా సరే నెరవేరుతాయి. అందుకనే నేనైతే ఈరోజు అయితే పూజ చేసేసుకున్నానండి. మీరైతే ఎవరైనా చేసుకున్నారా? చేసుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా గడపను కూడా మంచిగా పూజించుకుందామని చెప్పి ఇరువైపులా రెండు దీపాలు అయితే ఏర్పాటు చేసుకొని దీపాలు అయితే పెట్టేస్తున్నాను. ఇవి వచ్చేసి నేను లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో మనం గుమ్మానికి దగ్గర దీపం పెట్టుకుంటాం కదా, అందుకని చెప్పేసి కొనుక్కున్నాను అనమాట. అయితే ఇప్పుడైతే ఇలా పెట్టేసుకున్నాను. మంచిగా దీపం అనేది వెలిగించేసి పువ్వులు కూడా చూపించేసి ఇక్కడ కూడా ఒక ధూపం అనేది వెలిగించేసుకున్నాను. ఈ విధంగా అయితే నా పూజ అనేది కంప్లీట్ అయ్యిందండి. ఎవరికన్నా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేయండి. ఇంకా డిన్నర్కి వచ్చేసి చపాతీ చేసుకున్నాను. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. దానికైతే ఆలు కర్రీ అన్నమాట. ఇంతేనండి ఈరోజు బ్లాగ్. ఇక్కడ వరకు చూసారు కదా, ఎక్కడన్నా నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసేయండి. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.